నన్ను చూడు, ఆయననేం చూస్తావు?
నా మొన్ననే చెప్పినా నా బ్రేకప్ వీడియో మొత్తం మీ ఒక ఆడదాన్ని ఏం నమ్మేటట్టున్నాం అని.
నవ్వకు, నాకేదో అవుతుంది.
నేను ఫోన్ చేస్తున్నా
నీకోసమని అంత దూరం నుంచి వచ్చి,
మీకోసం ఇట్లా నవీన్.
Welcome back to broken boys. అసలు ఇంట్లోకి రాగానే ఏమవుతుందో నాకే అర్థమవుతలే. కూర్చోగానే పక్కకి ఒక పిల్లలు కూర్చోబెట్టేసిర్రు, కెమెరా పెట్టిర్రు, ఏమైందో మీరే చూసుకోరు లాస్ట్ వరకు.
ఇంకో బాయ్, ఇగో ఎన్ని గంటలకు ఫోన్ చేసింది అంటే 12:33కి ఫోన్ చేసింది, 12:28కి కాల్ చేసింది. అన్న ఇట్లా మీకోసం ఇట్లా నవీన్
నీకోసమని అంత దూరం నుంచి వచ్చి. సరే కానీ ఒక మాట చెప్పాలా?
అన్నా
ఆపు.
నవ్వకు, నాకేదో అవుతుంది.
నేను ఫోన్ చేస్తున్నా. ఏ గంగవారి ఇంకెందుకు
మాట్లాడొచ్చు కదా, ఇంత ఆనం మాట్లాడుతున్నా.
ఏ నేను ఒక అమ్మాయితో మాట్లాడలేను ఇట్లా, నేను అమ్మాయిలతో మాట్లాడా, ఓన్లీ
ఫేస్ టైం.
యాజ్ ఎ ఫ్రెండ్గా కూడా మాట్లాడొచ్చు
అబ్బాయిలే. నేను
అరే ఆమె ఎంత దూరం నుంచి వచ్చింది అడుగు, భువనగిరి నుంచి వచ్చిరంట నా పాపం.
కదా.
నిజంగానా? అరే నాకు కాల్ చేసినా నా ఎన్ని గంటలకు నీకు అబద్ధం.
కేవలం నీకోసమనే వచ్చిన నేను.
భయ్యా మిస్ అయిపోతున్నా.
ఇగో ఇగో నవీన్ అన్నని కలవనీకి మొన్న ఇంటర్వ్యూ చేసి కలవనీకి ఒక టైం వచ్చిందన్న. ఇగో NAVEEN అన్న కోసం అంట.
బాగున్నామా ఇద్దరం?
కాదు భయ్, ఆయన NAVEEN అన్న కోసం వచ్చింది ఆమె పాపం.
నాకు ఈయననే కావాలి.
ఆమె కాల్ చేసింది, ఆమె కాల్ నంబర్ కాల్ చేస్తా.
మీతో తిరిగితే
ఆయనకి ఇష్టం ఉంది నా మీద, మీరు అందరు ఉన్నారని చెప్పి సిగ్గుపడుతుండు.
అవునా?
ఆయన మనసు నాకు చెప్తుంది.
అయ్యో
నిజంగా కళ్ళతో వింతగా మంత్రమేసింది.
అవి పొద్దున్న నుంచి సాయంత్రం టిఫిన్ చేయమంటే NAVEEN రాని అంటుంది ఆమె.
అయ్యో సంసారాలు
నిజం.
అటు చూడక ఇటు
సంకనాకిపోతాయి,
అరే
చూడవచ్చు కదా.
నిన్ను చూడలేకపోతున్నా అంతే.
ఫీలింగ్స్ వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్.
ఒక మాట చెప్పాలా?
చెప్పు
ప్రేమ వినొచ్చు కదా.
చెప్పు.
అందరికీ heart beat 72 times heart beat అవుతుంది కదా, కానీ
నీకు 2000 సార్లు కొడుతున్నా.
నా హార్ట్ బీట్ ఏమో నేను చూసినాక నువ్వే కావాలి కావాలి అని చెప్పి హార్ట్ బీట్ అవుతుంది.
ఒక పూలదండ ఒక పుస్తకాలు చెప్పు.
కాదు, ఇప్పటిదాకా సేమ్ డైలాగ్ కొట్టింది. ఏమంటుంది? అందరికి అందరికి అరే అందరికి హార్ట్ బీట్ లబ్ డబ్ లబ్, నాకేమో నవీన్ నవీన్ అని కొట్టుకుంటుంది అంటుంది ఆమె.
అయ్యో నువ్వు నాకు ఏం చెప్పి పిలిచినావు?
ఫీలింగ్స్ ని ఎక్స్ప్రెస్ చేస్తున్నా, నువ్వు అది కూడా చేస్తలేవు కదా.
అయ్యో అన్నతో చేసుకో.
నేనేం వాళ్ళ కోసం వీళ్ళ కోసం రాలే, నీ కోసం వచ్చిన నేను.
నా కోసం రాలే, నా కోసం వచ్చినావా? వచ్చినప్పుడు రిసీవ్ చేసుకోమనే పద్ధతి ఫస్ట్ మాట్లాడు నార్మల్.
నన్ను చూడు, ఆయననేం చూస్తావు?
అట్లా చూడకు, ఇప్పటికే ఫిదా అయిపోయినా.
ప్రేమ అంటే లవ్ అంటారు, క్రష్.
అరే బాబు, అరే గప్ప గప్పేస్తుంది బాయ్, నువ్వు ఏంది
మాట్లాడానా అన్న?
నేను మా అరే కాదన్నా, నువ్వు నాకు ఒక మాట కూడా చెప్పలేదు.
మా ఇజ్జత్ తీయకన్నా రేపు పొద్దున్న నన్ను అంటారా? నువ్వు ఫ్యాన్స్ ఇట్లా రిసీవ్ ఫ్యాన్స్ ఇట్లా రిసీవ్ చేసుకోలేదు
సరే
అన్నా, ఆమె ఇంత మంచి మాట్లాడుతుంది కదా, ఒక 5 నిమిషాలు మాట్లాడరా అదన్నా.
నన్ను అంటారు.
నేను ఒక అమ్మాయితో మాట్లాడలేనా మీ?
ఏ
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు? You are really a God gifted child.
అట్లా
నువ్వంటే ఇష్టం నాకు.
Thank you so much. అరే
అరే అంతేనా అన్నా?
అరే అన్న ఆపురా
అట్లా చూడకు.
అరే అన్నా ఇగో నువ్వు ఆమె చేతి పట్టుకో, ఏం కాదు నేను చెప్తున్నా అన్నా.
ఏ ఆపన్నాను
ఇగో నా పైన నమ్మకం ఉందా లేదా నీకు చెప్పు.
అన్నా, నీ పైన నమ్మకం ఉందన్నా, ఆడోళ్ళ మీద నమ్మకం లేదన్నా.
మళ్ళా ఆమె కళ్ళ అరే అన్న.
నమ్మకు కొందరు ఆడాడలోని ప్రేమలని.
నెక్స్ట్ నా మీకు
సరే అని అట్లా చూడకు, నీ చూపులు గుచ్చుకుంటున్నాయి మనసులో.
ఏడ కూర్చుకుంటున్నా?
చూసుకుంటానే గుండెల్లోనా గుండెల్లోనా.
ఎందుకంటే నీ మీద ఇష్టం.
ఏమి ఇష్టం? ఇష్టం లేదు, ఇష్టం లేదు, ఏమొద్దు.
ఇష్టం మీన్స్ క్రష్. సరే అని
క్రషే కదా, క్రషే కదా అన్న, ఎంతో దూరం నుంచి వచ్చేది.
సరే అని
ఏ ముఖంలో షై వస్తుంది నవీన ముఖంలో గ్లో గ్లో ఇట్లా
అరే వద్దురా అరే ఇగో నర్రా కిందికి పోదాం దా రూమ్ లోకి.
సరే అని I love you.
అప్పుడే
Baby, he loves you, he loves you, he loves you so much.
ఎంత దూరం నుంచి అసలు ఏం చేసి వచ్చినా ఎంత దూరం భువనగిరి నుంచి?
ఆయన చూపులు,
నా చూపలేదు
ఏం కనిపించిన చెప్పు.
ఆయన నవ్వే విధానం బట్టి.
పక్కకు దగ్గర జరుగు, ఆయనకి మన గజ్జైందా, మన గజ్జైందా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
దూరం దూరం దగ్గర జరుగు, ఆయన కోసం వచ్చిన మరి ఇంత దూరం నుంచి ఒక దగ్గర ఉండు.
అంటే ఆయనకి ఇష్టం లేకుండా నేను ఏం చెయ్యను అట్లా.
అవునా?
కరెక్టే కదా, ఒక అమ్మాయి నన్ను అర్థం చేసుకుంది ఇప్పుడు అమ్మా.
కానీ మనం ఇంకేం మనం యాక్సెప్ట్ చేయొచ్చు కానీ కొడుకా అయ్యావా కొడుకా.
అందుకే నువ్వు నన్ను అర్థం చేసుకోవాలా? సరే అని వస్తున్నావు ఇంకా కాదు కానీ నువ్వు అంటే నాకు ఇష్టం.
ఏంది sir, thank you so much.
Thank you కాదు, బట్ క్రష్ లాగా.
ఎట్లాంటి ఇష్టం? ఇప్పుడు ఆయన నాతో మాట్లాడు, నంబర్ కావాలి చెప్పు, నంబర్ కావాలని ఉందా?
ఏం లేదు నంబర్, నా దగ్గర ఫోనే లేదు.
ఐఫోన్ ఒక నార్మల్ ఫోన్ ఒకటి నంబర్ తీసుకో.
ఏడుంది బాయ్? నాది కాదు ఇది, మా మమ్మీదన్నా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఇంత దూరం ఆమె భువనగిరి నుంచి వచ్చింది NAVEEN అన్న కోసం. NAVEEN అన్న ఇంత ఇట్లా ఆమెను పట్టించుకుంటలేడు. ఆమె పాపం చాలా డల్ అయిపోయింది.
ఏ పట్టించుకుంటలేడు అంటే చూసినావా నా బాధ మొన్ననే నా
ఆమె అన్న ఆమె తినమంటే ఇట్లా నేను తిన్నా, NAVEEN అన్న ఇట్లా సరిగ్గా ట్రీట్ చేయలేదు, సరిగ్గా రిసీవ్ చేసుకోలే అని చెప్తుంది. ఆమె బాధపడుకుంటా ఆమె ముఖం చూడు ఏడుస్తుంది మొత్తం. ఒకసారి ఆమె మొత్తం ఏడుస్తుంది. నేనేమో సంతోష్ వద్దు వద్దు అంటున్నా. అసలు సబ్స్క్రైబర్ని ఎట్లా రిసీవ్ చేసుకోవాలి ఎట్లా NAVEEN అన్న తెలుస్తలేదు. ఆమె ఇంతగానో బాధపడుతుంది, కొంచెం అర్థం చేసుకోవచ్చు కదా
నువ్వు అవనన్నా కాదన్నా నేను ప్రేమిస్తానే ఉంటా.
ఆమె ప్లేస్లో ఒక మొగోడు ఉన్నాడనే మంచి దాన్ని ఎట్లా రిసీవ్ చేసుకోవాలో నాకు బాగా తెలుసు. ఒక ఆడమ్మాయిని నేను రిసీవ్ చేసుకోలేకపోతున్నా.
అన్న. మొగోడు వచ్చినా మొగోని రిసీవ్ చేసుకుంటాం అన్న, ఆడేమో వచ్చినప్పుడు ఆడేమో రిసీవ్ చేసుకోవాలా?
లే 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 నా మొన్ననే చెప్పినా నా బ్రేకప్ వీడియో మొత్తం మీ ఒక ఆడదాన్ని ఏం నమ్మేటట్టున్నామా అని.
ఏం అయ్యే ఇప్పుడు చేయి కోసుకుందని చెప్పి దుత్తం
మధ్యలో
అందరు ఆడోళ్ళు ఒకటే లెక్క ఉండరు కదా.
చేయి అయితే తీసుకోలేం కదా అన్న.
అమ్మా నువ్వు వస్తున్నావు నాకు బాగా.
మళ్ళీ చేయి కొంచెం చేయి తగిందని చేయి అంతా కోసుకుంటామా?
ఏ వద్దన్న సాలు ఇవన్నీ నాకు.
కోసుకోలేము. ఒకటి అయినప్పుడు ఇంకొకటి వస్తూనే.
ఏ చెప్పు, అన్నం తిందాం దా ఇద్దరం, నేను తినిపిస్తాను.
ఓకే చేసిండు గైస్.
ఏం ఓకే చేసిన అన్నం తినిపిస్తా అని చెప్పినా నేను. ఓకే గీకే కాదు, ఇప్పుడు మా గురించి వచ్చినావు కాబట్టి నీకు.
అన్నం తినిపించి మా గురించి కాదు, నీ గురించి వచ్చింది, నీ గురించి, NAVEEN ముదిరాజు గురించి వచ్చింది ఆమె, NAVEEN ముదిరాజు గురించి వచ్చింది.
ఏ చల్, Broken boys కోసం వచ్చినామే. లేదు లేదు, నడు బాయ్.